Ankapur Nizamabad జిల్లాలో గల ఒక గ్రామం ఇది. ఈ గ్రామంలో రైతులంతా అత్యంత ఆధునిక సేద్యం చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఎక్కువ డబ్బులు సంపాదిస్తున్న గ్రామంగా Ankapur నిలిచింది. దీనికి సంబంధించి అంకాపూర్లో రైతుల సంక్షేమం, రైతుల పరిస్థితి, రైతులు పొందుతున్న లాభాలపై మాజీ సీఎం కేసీఆర్ అనేక సార్లు అనేక వేదికలపై మీద మాట్లాడారు. Ankapur వెళ్ళి ఇక్కడ రైతులు ఎలాంటి పంటలు పండిస్తున్నారు, వాళ్ళు ఎట్లా లాభం పొందుతున్నారు అనే దానిపై రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఇక్కడికి వెళ్ళాలని అనేక సార్లు చెప్పారు. అంకాపూర్లో రైతులు ఎలాంటి పంటలు పండిస్తున్నారు, వాళ్ళు ఎలా ఆదర్శంగా నిలుస్తున్నారు ఇతరులకు అనే విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం Ankapur గ్రామంలో ఉన్నాం. Ankapur గ్రామం రైతులు విభిన్న పంటలు, రకరకాల వాణిజ్య పంటలు వేస్తూ లాభాలు గడించి వాళ్ళు మంచి పెద్ద పెద్ద ఇండ్లు కట్టుకున్నారు. ఇక్కడ ఈ గ్రామంలో ప్రతి వారి ఇల్లు డూప్లెక్స్ ఇల్లు, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకున్నారు. ఈ వీధి కనుక చూస్తే ప్రతి ఇంటి ముందు ఒక కారు కనిపిస్తుంది మీకు. ఆ ఇల్లు చూసినా కానీ మనం హైదరాబాద్లో ఉన్నామా, సిటీలో ఉన్నామా, ఇది గ్రామంలో ఉన్నామా అనే తేడా కూడా మనకు కనిపించదు. ప్రతి ఇల్లు ఎట్లా ఉందో చూడొచ్చు మనం. గ్రామం అంటే పెంకుటిల్లు, గుడిసెలు, రేకుల ఇల్లు కనిపిస్తుంటాయి మనం ఎక్కడ చూసినా. కానీ ఈ గ్రామంలో మాత్రం ఎక్కడ ప్రతి ఇల్లు బిల్డింగే, అది హైఫై బిల్డింగ్, ప్రతి ఇంటికి ఏసీ. మనం ముందు కనిపించే ఇండ్లను చూస్తే అది గ్రామం అని ఎవరు అనుకోరు. ఆ ఇండ్లు హైఫై ఎట్లా ఉన్నాయో చూడొచ్చు మనం. అంకాపూర్లో రైతులు విభిన్న రకాల పంటలు వేస్తూ లాభాలు గడిస్తూ వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుంటున్నారు. ఇక్కడ రైతులు ఎలాంటి పంటలు పండిస్తారు, వాళ్ళు పంటలు ఎలా సాగు చేస్తారు, ఇక్కడ మనతో పాటు ఒక రైతు ఉన్నారు. నేను అడిగి తెలుసుకుందాం వీళ్ళ పంటల రహస్యం ఏంటి. సార్ నమస్తే.
నమస్తే, నా పేరు మహిపాల్ రెడ్డి.
ఏం పేరు సార్ మీ పేరు? మీరు ఇక్కడే రైతు.
ఇక్కడే అంకాపురే.
ఇక్కడ ఎక్కువ ఏ పంటలు వేస్తారు, ఏ పంటలు ఎక్కువ లాభాలు వస్తాయి, ఒక ఎకరానికి ఏ దిగుబడి ఎక్కువ వస్తుంది, ఎట్లా?
అంటే అన్ని పంటలు వేస్తాం మేము. కూరగాయలు, పసుపు, జొన్న, మక్క, సజ్జ అన్నీ ఉంటాయి.
ఓకే.
మా ఆల్ క్రాప్స్ ఉంటాయి. ఈ క్యాబేజీ, కాలీఫ్లవరు, ఆకుకూరలు ఉంటాయి అన్నీ, మిర్చి, కాకర అన్నీ ఆల్రౌండ్గా. మాకు ఈ పంట లేదన్నట్టు లేదు. ఇక ఒక వరి ఉంటుంది, వరి చేనులో అది సపరేట్ ఉంటుంది. ఈ కమర్షియల్ క్రాప్స్ అన్నీ ఉంటాయి.
ఇప్పుడు యాసంగి సీజన్ కదా, ఇప్పుడు ఏ పంట లాభదాయకం?
ఇప్పుడు జొన్న బాగుంటుంది, ఎర్ర జొన్న మేము వేస్తాం ఎక్కువ.
ఎకరం ఎర్రజొన్న ఎంత పడుతుంది సార్? ఎన్ని క్వింటాలు పడుతుంది?
ఎన్ని క్వింటాల్ అంటే నీకు 20 నుంచి 25 క్వింటాల దాకా వెళ్తుంది.
ఓకే, క్వింటాల్ ఎంత ఉంటుంది?
మార్కెట్ని బట్టి రేటు 3,500, 4,000, 3,000 అట్లా. ఇక ఎట్లుంటే అట్లా అమ్ముకోవాలి. మార్కెట్ అప్పటికే క్రాప్ వచ్చిన తర్వాతనే రేటు డిసైడ్ అవుతుంది. ఇంతకుముందు బైబ్యాక్ ఉంటుండే, ఇప్పుడు లేదు. సజ్జా ఉంటుంది బైబ్యాక్, కానీ జొన్న లేదు.
ఇప్పుడు ఈ పసుపు పరిస్థితి ఏంటి సార్? ఎప్పుడు పండుతుంది, ఎప్పుడు వస్తుంది?
ఇది నీకు సంక్రాంతి తర్వాత ఆకు కోసి చాలు చేస్తాం. ఫస్ట్ స్టెప్ ఒక 2-3 స్టెప్పులు దబ్బుతాం అన్నట్టు. అది ఇక జనవరి, ఫిబ్రవరి, మార్చి దాకా తవ్వుతూనే ఉంటాం ఇక. అంటే ఎప్పుడు ఒక క్రాప్ ఆరబెట్టి దాన్ని దబ్బేసి ఆరబెట్టినాక అమ్మి మార్కెట్కి వేసినాక మళ్ళీ
మళ్ళా పసుపు పెడతారా? అది దాన్నే ఉంటుందా?
దాంట్లో పసుపు మళ్ళీ పసుపు రాదు, నెక్స్ట్ ఇయర్ వేరే వస్తుంది. కానీ ఇప్పుడు ఒక 3 ఎకరాలు ఉన్నది, తాపకు ఒక ఎకరము ఎకరంన్నర ఇట్లా తవ్వుకుంటూ పోతాం కదా, ఇట్లా 2-3 సార్లు అవుతుంది. జనవరి సంక్రాంతి తర్వాత స్టార్ట్ చేస్తాం, ఫిబ్రవరి మార్చిలో అయిపోతుంది.
ఓకే. ఇప్పుడు మామూలుగా ఇతర జిల్లాల ఇతర గ్రామాల రైతులు వాళ్ళు సొంత నాలెడ్జ్తో పండిస్తూ ఉంటారు, పెద్దగా లాభాలు రావు, ఆ పెట్టుబడి మందం కూడా వెళ్ళే పరిస్థితి ఉండదు. ఇక్కడ వాళ్ళతో పోలిస్తే మీ దగ్గర డిఫరెన్స్ ఏముంటుంది?
మాకు కమర్షియల్ క్రాప్స్ ఉన్నాయి కాబట్టి పసుపు ఉంది. ఇప్పుడు రేటు ఉంటే ఇట్లా ఒక 10,000 క్వింటల్లో 20 క్వింటల్లో 2 లక్షలు వస్తాయి ఎకరాకు అట్లా.
ఓకే. మీకు ఇప్పుడు మీకు ఎట్లా, మీకు ఎవరు చెప్తారు? అంటే ఆ వ్యవసాయ అధికారులు చెప్తారా, లేకుంటే మీ అనుభవంతోనా మీకు నాలెడ్జ్?
ఏ వాళ్ళు చెప్తూ ఉంటారు, మాకే ఎక్కువ మాకే నాలెడ్జ్. ఎప్పుడు ఇప్పుడు ఏంటంటే ఒక 30 సంవత్సరాల నుంచి చేస్తున్నాం, మాకు తెలియదా అట్లా. కొన్ని కొన్ని అడుగుతాము, కాకపోతే ఎక్కువ మాకు ఇక జనరల్గా ఈ పురుగు వస్తుంది, కొట్టాలంటే మాకు ముందే తెలుసు.
ఏ పంటకు? ఇప్పుడు మనం చూడొచ్చు ఇక్కడ మిర్చి ఉంది, మనకు పసుపు ఉంది, అది కాకర తీగనా సార్ ఎండిపోయింది?
కాకర అయితే లాస్ట్ ఇయర్ పసుపు ఉండే ఇంట్లో, పసుపు తీసేసి మిర్చి వేసినాం. ఆ మిర్చిలో పడిపోయిన పసుపు మొలితే ఇంతగానమైంది. ఇక అందులోనే కాకరిత్తులు పెట్టిన మిర్చి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు పసుపు సుఖ కొంచెం వెళ్తుంది, అంటే బాగా ఏం లేదు కానీ కొంచెం ఎంతో కొంత జొన్నల పూర్తన వస్తాయని చెప్పి అట్లా ఉంచినాం కొంచెం.
అంటే మిశ్రమ పంటలు వేస్తున్నారు ఇక్కడ ఎక్కువ, ఒక పంటతో పాటు ఇంకో పంట.
ఎక్కువ మిశ్రమ పంటలు
ఇక్కడ కూడా సార్ మనకు పసుపులో కంది వేసారా? అది మొలిసింది
కంది వేసినాం, రౌండ్ తిరుగులు వేస్తారు అందరు తినడానికి, ఆ మార్కెట్కి అమ్మేయచ్చు.
అంటే అది మనం తినడానికే సార్ కందులు?
పచ్చికాయ సుఖ అమ్ముడు పోతుంది మాకు, మార్కెట్ లేదు, మార్కెట్ ఉంది కదా, పచ్చికాయ సుఖ అమ్ముడు పోతుంది మంచిగానే. ఇత్తులాగానే ఎక్కస్తాయి పైసలు డబ్బులు.
ఇదేం సార్ ప్రతి పంట దగ్గర ఈ నీటి కుంటలు కనబడుతున్నాయి?
కరెంట్ షార్టేజ్ ఉంటుండే కదా, బోర్లు తక్కువ తక్కువ వాటర్ పోస్తుండే. 2 బోర్లు ఇంట్లో పోసి స్టోరేజ్ అయిన తర్వాత ఎప్పుడు వేసుకుంటే కరెంట్ ఉన్నా లేకుండా మనకు పారిచుడికి నడుస్తుంది, నీళ్ళు వారిస్తుంది అట్లా. అందుకోసం ఈ కుండీలు 2-3 లక్షలు పెట్టి కట్టారు ఒక్కొక్కళ్ళు.
ఓకే ఓకే.
వాటర్ ప్రాబ్లం ఎక్కువ, అంటే వాటర్ బాగా లేకుండా ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడి కెనాల చుట్టూ నీళ్ళు మస్తు ఉంటున్నాయి, కానీ నీళ్ళు లేనప్పుడు అన్ని ఒక 3-4 రిగ్గులు ఇలా స్టోర్ చేసి ఇక పార్కంకి ఇప్పుకుంటే మంచిగా ఉంటాను.
స్టార్టింగ్ ఇప్పుడు ఎంత స్టోర్ అవుతుంది సార్ ఇంకా వాటర్?
నైట్లో వచ్చిన కరెంటు ఒక ఎకరం పారుతుంది, ఎకరం ఎకరం పావు పారుతుంది ఒకసారి ఫుల్ స్టోరేజ్ అయితే.
ఈ విధానం ఎక్కడ ఏ గ్రామంలో కనిపించదు కదా, ఇక్కడే కనిపించడానికి అట్లా ఎవరు తీసుకొచ్చారు, ఇంట్రడ్యూస్ ఎవరు చేశారు ఇట్లా?
ఇక ఫస్ట్ నుంచి ఏంది బోర్లు కొన్ని కొన్ని పోసి మట్టి కుండలు లెక్క కడుతురు, మట్టి ట్రాక్టర్తో పోసి మట్టి కుండి సౌడు మట్టి పోసి అందులో ఆపి చేతురు. మట్టి కుండి బదులు సిమెంట్తో కడదామా డబ్బులు అని చెప్పి అట్లా కడితే కేసీఆర్ గవర్నమెంట్ వచ్చినాక 2014లో అప్పుడు సబ్సిడీ వచ్చింది దీనికి 50% సబ్సిడీ ఏమో, 50% సబ్సిడీ వచ్చింది కాబట్టి అందరు బాగా మంది రైతులు కట్టుకున్నారు.
డ్రిప్ ఇరిగేషన్ సార్ ఎక్కువ మనకు?
డ్రిప్ తక్కువనే ఉంది, పార్కం ఎక్కువ. డ్రిప్ ఉంది తక్కువ, 25% ఉంటుంది.
మనం ఎక్కడ చూసినా కానీ కోల్డ్ స్టోరేజ్లు, విత్తన కంపెనీలు కనిపిస్తున్నాయి.
విత్తన శుద్ధి కర్మాగారాలు ఇవి ఇక్కడ జొన్నలు, సజ్జలు, అడ్లు వడ్లు వస్తాయి కదా, అన్ని ఇట్లా ప్రాసెసింగ్ అయ్యి అట్లా చిన్న బ్యాగులలో అయ్యి ప్రాసెసింగ్ వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోతాయి అటు.
ఇప్పుడు అక్కడ కనిపిస్తుంది అది కూడా సీడ్స్ కంపెనీ, అది రైతుదేనా సార్?
సీడ్స్ కంపెనీ అది.
మన
రైతులే మొత్తం మ్యాక్సిమం రైతులే, వ్యాపారస్తులు లేరు. రైతులే కట్టుకొని వాళ్ళు ప్రాసెసింగ్ చేసి అమ్ముతారు, కొందరు గోడౌన్ కిరాయికి ఇస్తారు. ప్రాసెసింగ్ అంటే అంత గుడ్ సీడ్ వచ్చి గుడ్ సీడ్ ప్యాక్ చేసి పంపిస్తారు కంపెనీలకు.
ఓకే. అంటే ఇప్పుడు రైతే కంపెనీ స్టార్ట్ చేయాలి విత్తన కంపెనీ అని రైతుకు ఎట్లా తెలిసింది?
దగ్గర దగ్గర ఒక 30 సంవత్సరాల కింద ఒక్కళ్ళు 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 స్టార్ట్ చేస్తే ఒక 30-40 గోడౌన్లు ఉన్నాయి మొత్తం. ఒక్కళ్ళు స్టార్ట్ చేస్తే వాళ్ళు స్టార్ట్ చేసిన మంచిగా అయ్యారు కదా అని చెప్పి అట్లా అట్లా చేసుకుంటూ పోతే బాగా కట్టేసారు గోదాములు మొత్తం. ఇవన్నీ ఎవడు దాకా పెద్ద కొన్ని కిరాయికి ఇచ్చారు, కొందరు సొంతం పర్సనల్గా చేస్తారు.
అంటే ఇప్పుడు వీళ్ళు పండించిన పంటనే అలా మేలు రకం కొంచెం డివైడ్ చేసి వాటిని
మా విలేజ్ అని కాదు, చుట్టుపక్కల సరౌండింగ్ ఎన్నో విలేజ్లకు వెళ్ళి వస్తాయి, వచ్చి ఆ గోదాములలో ప్రాసెసింగ్ అయ్యి వేరే వెళ్ళిపోతాయి.
ప్రాసెసింగ్ అంటే ఏం చేస్తారు? అలా విత్తన శుద్ధి చేస్తారా?
విత్తన శుద్ధి ప్లస్ అంతా దాన్ని గుడిసిడే ఇక తర్రలు తప్పలు అవన్నీ తీసేస్తారు కదా, గుడిసిడ్ వచ్చేసి వస్తా అంటారు అట్లా.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు వ్యవసాయం ఇక్కడ?
88 నుంచి చేస్తున్నా, అంటే దగ్గర దగ్గర 36 సంవత్సరాలు నేను వ్యవసాయం చేయబట్టి.
ఇప్పుడు సంవత్సరానికి ఒక 10 లక్షల పంట తీస్తారా?
పంట మస్తు వెళ్తే ఖర్చులు బాగా అయిపోయినాయి, లేబర్ షార్టేజ్ ఒకటి అన్నీగా. క్రాప్
ఈ ఊర్లో ఎక్కడ ఇల్లు చూసినా డూప్లెక్స్ ఇల్లు ఉన్నది, ప్రతి ఇంటి ముందు కారు ఉంది. దాని రహస్యం ఏంది?
ఇదే కష్టపడి పనిచేయడము, ఇవన్నీ వెజిటేబుల్స్ ఆల్ వెరైటీస్ పండించడం.
రైతులు లాభాలు ఆర్జించడం వల్లనే అది సాధ్యమేనా?
మా దగ్గర కాంపిటీషన్, ఇప్పుడు నేను చేస్తున్న వ్యవసాయం నా పక్కోడు చూస్తున్నారు, అబ్బాయి ఈయన ఇంత మంచిగా చేస్తుంది దీనికన్నా మంచిగా చేద్దామనే ఆలోచన అంతే. ఒకళ్ళు ఒక్కళ్ళు కాంపిటీషన్, మార్కెట్లో కాబట్టి ఈ కూరగాయలు తెచ్చినా నేను రేపు ఇంకోటి తెస్తా అని చెప్పి అట్లా.
ఇప్పుడు ఇక్కడ పాడి పరిశ్రమ కొంత తక్కువనే కనిపిస్తుందా?
తక్కువ లేదు పాడి పరిశ్రమ. అప్పట్లో ఉండే ఒక 15-20 సంవత్సరాల కింద, ఇప్పుడు తగ్గిపోయింది మొత్తం. ఇక మళ్ళీ కొత్త జనరేషన్ పిల్లలు అంతా వేరే దేశాల్లో పోయారు కదా. మేము చేసిన రోజులే వ్యవసాయం, తర్వాత ఇక కౌలుకి పడుతుంది, లేకుంటే ఏమైనా చెట్లు పెట్టబడుతుంది.
ఓకే. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మీ ఊర్లో ఎక్కడ చూసినా కానీ డూప్లెక్స్లు, కార్లు అంతా హైఫై కనిపిస్తుంది, బ్యాంకు అంతా కనిపిస్తుంది కదా.
రెండు బ్యాంకులు, ఒకటి యూనియన్ బ్యాంక్ ఉంది, ఒకటి ఎస్బీఐ ఉంది రోడ్డు మీద.
ఎస్బీఐ రెండు బ్యాంకులు, ఒక గ్రామంలో రెండు బ్యాంకులు అంటే పెద్ద విషయం ఇది.
మూడు ఉండే, ఇంకోటి తీసేసారు, ఎస్బీఐ ఒకటి విలీనం అయిపోయింది.
అయితే మనకి లేబర్ ఎట్లా సార్? మళ్ళీ మీ ఊరంతా ధనికులు అయినప్పుడు లేబర్ మీకు ప్రాబ్లం ఉంటుంది కదా, వ్యవసాయం అంటే లేబర్ లేని.
ప్రాబ్లం అంటే మన Nizamabad మహారాష్ట్ర సైడ్కి వెళ్ళొస్తారు, ఇంతకుముందు మెదక్కి బాగా వస్తారు, ఇప్పుడు తగ్గినారు. ఇక్కడ మహారాష్ట్రలో బాగా వస్తారు, ఇక్కడే సెట్ అవుతారు, వ్యవసాయంకు జీతం ఉంటారు, వాళ్ళ ఆడవాళ్ళు కూలి పనికి వస్తారు, ఇక్కడనే ఉంటారు.
వాళ్ళు వచ్చి ఇక్కడే ఉంటారా? ఇప్పుడు మీ పంట ఉత్పత్తులన్నీ మార్కెట్ ఎక్కడ మీ దగ్గర నుంచే పోతారా, బయటికి ఎక్కడన్నా జిల్లా కేంద్రం కానీ ఎక్కడ అమ్ముతారు?
ఇక్కడనే పెద్ద మార్కెట్ అయిపోయింది, జిల్లా మినీ జిల్లా అయిపోయింది. Nizamabad లెక్క సెకండ్ Nizamabad అయిపోయింది. ఇక్కడ పొద్దున చూడరు మీరు, పొద్దున అంటే 6 to 9 దాకా ఇట్లా ఆ మార్కెట్లోకి వెళ్ళి రోడ్ మీదకి నీకు పోరాదు బండి, నీ వెహికల్ పోదు అంత ఉంటారు.
అంటే కూరగాయలు.
కూరగాయలు అన్నీగా చుట్టుపక్కల 10-15 విలేజ్లుగా ఊళ్ళో తెచ్చి అమ్ముతారు అన్ని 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 రకాల కూరగాయలు.
అంకాపూర్లో రైతులు మామూలుగా వాళ్ళు పంటలు పండించడమే కాదు, పంటలను వాళ్ళు ఏవైతే పంటలు పండిస్తారో వాటిని ఆ విత్తనాలు శుద్ధి చేసి విత్తనాలను కూడా ప్యాకింగ్ చేసి వాళ్ళు ఎగుమతి ఇతర రాష్ట్రాలకు, ఇతర ప్రాంతాలకు ఎగుమతి చేసి లాభాలు గడిస్తున్నారు. మనం ఒక రైతుకు సంబంధించిన గోడౌన్, ఈ విత్తన శుద్ధి గోడౌన్లో ఉన్నాము. ఇక్కడ విత్తన శుద్ధి ఎలా జరుగుతుంది, వీళ్ళు పండించిన పంటలను విత్తనాలుగా ఎలా మారుస్తారో ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అన్న, ఇక్కడ ఈ విత్తన శుద్ధి ఎట్లా చేస్తారు? ఇది దీని ఓనర్ ఎవరు? రైతేనా? ఏం పేరు?
అది రాజారెడ్డి, గంగారాం రెడ్డి, ఇద్దరు పార్ట్నర్లు. ఇది
ఇద్దరు రైతులకు సంబంధించిన గోడౌన్ ఇది. ఇప్పుడు ఇక్కడ ఏం శుద్ధి చేస్తున్నారు? ఇక్కడ
ఇప్పుడు జొన్నలు, ఎర్ర జొన్నలు ఇవి.
ఎర్ర జొన్నలు,
ఎర్ర జొన్నలు ఇవి. ఇది రాసి రైతు నుంచి వచ్చింది ఇది. ఇలా అవును, చూద్దాం మీ దగ్గర మనం ఇక్కడ ఫస్ట్ అన్న ఎలివేటరే, ఎలివేటర్ నుంచి ఫైన్ క్లీనర్ అది ఒకటి, మళ్ళీ నెక్స్ట్ ఫ్రీ క్లీనరు, అక్కడ నుంచి గ్రేడర్ ఇది, ఇంకా జల్లెడ తిరగ అది జల్లెడ అది అందులోకి ఇలా వచ్చేసి టీటర్లో పడుతుంది.
రైతు నుంచి వచ్చిన పంట ఇది. ఓకే ఓకే.
టీటర్ నుంచి ఎలివేటర్ నుంచి ఇక్కడ మళ్ళీ డ్రై కోసం అంతే. ఇది మనం డ్రై అవుతుంటాం కదా, ఈ డ్రైయర్ కోసం ఇట్లా అంతా ఫైన్ క్వాలిటీ ఇది.
ఫైన్ క్వాలిటీ వస్తుంది ఇక్కడ. ఇప్పుడు ఆ కలర్ కూడా ఉన్నట్టున్నది ఇక్కడ.
కలర్ కలర్ కలుపుతాం మేము మళ్ళీ, అలా కలర్ కొద్దిగా, మళ్ళీ పాలిమరు, తైరము, అలా పురుగు తినకుండా పంట మనం పోసినప్పుడు కూడా ఒక 15 రోజుల దాకా కూడా దానికి ఏం పురుగు పట్టకుండా చేయకుండా ఇట్లా ఒక 15 రోజుల దాకా ఇట్లా మంచిగా ఉండాలని
ఓకే. ఏది పురుగు ఏది తినకుండా. ఓకే ఓకే ఓకే. ఇక్కడ ఇది ఇక్కడ పట్టిన తర్వాత దీన్ని ప్యాకింగ్ చేస్తారు.
ప్యాకింగ్ ఇలా కానీ ఈ 50 కిలో ఒకటి వేసి.
ఇది 50 కిలోలు.
అవును,
ఓకే, 50 కిలోల్ని ఎటు పంపుతారు మళ్ళీ?
మనం బయటకు ఇట్లా గుజరాత్, హర్యానా, ఢిల్లీ అటు సైడ్ పంపిస్తుంటాం.
ఓకే. మామూలుగా ఈ ఎర్రజొన్నలు ఏం చేస్తారు, తింటారా?
ఆ గడ్డి కోసం అంత ఇది గడ్డి
గడ్డే పశువులకు, పశువుల మేత,
మొత్తంగా పశువుల కోసం, గడ్డి కోసం ఇది. ఒకసారి 4 కోతలు వస్తాయి, మళ్ళీ దున్ని మళ్ళీ వేసుకుంటే
పశువుల మేతకే ఇది ఎర్రజొన్న.
పశువుల మేత కోసం అంతే. ఏం ఎర్రజొన్న మొత్తం
ప్రాసెసింగ్ చేసి ఇప్పుడు 50 కిలోల సంచిని ఎంత అమ్ముతారు?
మనం ఒక దాని మీద ఒక 2 రూపాయలు ఉంటాయి కదా, ట్రాన్స్పోర్ట్ అటు ఉంటాయి కదా, ఒక 2 రూపాయలు, రూపాయి 2 రూపాయలు అట్లా ఉంటుంది ఇక.
అంటే దీనికి ఈ బ్యాగ్ ఎంత? 50 కిలోల బ్యాగు విత్తనాలు
50 కిలోలు అంటే దాని మీదకి వెళ్ళి మనం ముందే మనకు తెలిసిన కంపెనీలే ఉంటాయి కదా వాళ్ళు, మనం ఏ రేట్ అంటే ఇప్పుడు 4000 కాడికి ఇట్లా మనం.
అంటే ఎంత ఉంటుంది మామూలు దీని రేట్ ఎంత ఉంటుంది? 4000 ఉంటుంది. 50 కిలోలు 4000. మామూలుగా ఒక క్వింటాలు వీళ్ళు ఎర్రజొన్నలు తీసుకొని దీన్ని ప్రాసెసింగ్ చేసి అలా గుడ్ సీడ్ని బయటికి తీసి 50 కిలోల యొక్క ప్యాకింగ్ చేసి దీన్ని 2100, 2200 అట్లా విత్తనాలకు అమ్ముతారు. వీళ్ళు పంట పండించి విత్తనాలు వీళ్ళకు వేరే అమ్మడం వల్ల విత్తన వల్ల వీళ్ళు ఎక్కువ లాభాలు గడిస్తున్నట్లు మనకు ఇక్కడ అర్థమవుతున్నది. మామూలుగా ఒక గ్రామంలో వారాంతపు సంత జరగడమే పెద్ద విషయం అనుకుంటే అంకాపూర్లో మాత్రం పెద్ద మార్కెటే ఉంది. ఇక్కడ రోజు ఉదయం 6 గంటల నుంచి 10 గంటల వరకు అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు, మొక్కజొన్న ఇట్లాంటి పంటలన్నీ ఈ మార్కెట్కి తీసుకొచ్చి రైతులు అమ్ముకుంటూ ఉంటారు. ఈ మార్కెట్ నుంచి మండలాలకు, జిల్లా కేంద్రాలకు వస్తువులు, కూరగాయలు సరఫరా అవుతూ ఉంటాయి. మనం చూడొచ్చు మార్కెట్ ఎంత పెద్దగా ఉందో.
ఏం పేరు నీ పేరు?
గంగారాం.
గంగారాం. Ankapur అనేది?
Ankapur.
ఏ మళ్ళీ ఇక్కడ ఈ మార్కెట్ చూస్తున్నాం, అంత ఖాళీ కనిపిస్తుంది కదా.
పొద్దున శాలు ఉంటుంది. ఇప్పుడు పొద్దున మిగిలిన మాలు ఇప్పుడు పెడతాం.
ఇప్పుడు నువ్వే పండించినావా ఈ పంట?
లేదు, పండించు కాదు, కొని అమ్మాల.
మీరు కొని అమ్ముతారు. పండించే రైతులు ఇక్కడ తీసుకొస్తారు. ఓకే, ఇక్కడ నుంచి మీరు మళ్ళీ ఎక్కడ తీసుకెళ్తారు పంట ఇది?
ఇది ఎక్కడ లేదు, ఇక్కడనే ఉంటుంది. ఇన్నే అమ్ముతాం.
మనం ప్రస్తుతం Ankapur ఆదర్శ గ్రామం నడి సెంటర్లో ఉన్నాము. ఇక్కడ రైతులు ఒకప్పుడు ఈ Ankapur ఇట్లా డెవలప్ కావడానికి బాగా కృషి చేసి రిటైర్మెంట్, ఒక రకంగా వ్యవసాయంలో రిటైర్మెంట్ అంటే ఉండదు, కానీ వాళ్ళు వ్యవసాయం చేసి ఇప్పుడు వీరి పర్యవేక్షణలో వ్యవసాయం నడుస్తుంది తప్ప వీళ్ళు వ్యవసాయం ప్రత్యక్షంగా చేయట్లేదు. ఇక్కడ రైతులందరూ గుమిగూడారు. ఇక్కడ సెంటర్లో గ్రామం ఆదర్శ గ్రామంగా మారడానికి కారణం ఏంటి, వీళ్ళు ఎట్లాంటి వ్యవసాయ పద్ధతులు అవలంబించి లాభాలు గడించారు, ఆర్థికంగా నిలదొక్కున్నారు, ఇట్లాంటి అన్ని విషయాలు ఇక్కడున్న రైతులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
నమస్తే.
ఏం పేరు నీ పేరు?
సిడ్డేటి చిన్నయ్య.
చిన్నయ్య. అంకాపూరే?
అంకాపూరే.
ఎన్ని ఎకరాలు ఉంది మీకు వ్యవసాయం?
ఉంటుంది, కొడుకులకు ఇచ్చిన షరైదు.
సరే, 5 ఎకరాలు.
నేను ఒక ఎకరన్నర ఉంచుకున్నా.
ఓకే. ఇప్పుడు నేను చూసిన Ankapur ఎక్కడ చూసినా కానీ పచ్చని పంటలు ఉన్నాయి. మా ఒక పసుపుల కంది ఉన్నది, మిర్చిల పసుపు ఉన్నది, ప్లస్ నీటి కుంటలు ఉన్నాయి, కాలువలు ఉన్నాయి. మా ఊరు చూస్తే కూడా ఊర్లో ఎక్కడ చూసినా డూప్లెక్స్ హౌస్ ఉంది, ఇంటి ముందు కారు ఉన్నది. ఏంది అసలు ఈ Ankapur రైతు విజయ రహస్యం ఏంటి?
రైతు రహస్యం అంటే మొట్టమొదలు రహస్యము ఆడమొగ పని చేసుకుంటారు. మొగోళ్ళే కేవలం చేయరు, ఆడోళ్ళు చేయరు. వాళ్ళకు ఆడోళ్ళకు మేము సహకరిస్తాం, మాకు వాళ్ళు సహకరిస్తారు. ఇంటికాడ ఉండరు, మాతోటి వస్తారు, మాతోటి పని చేస్తారు. ఐక్యత కూడా ఉన్నది మాది, కట్టుబడి. ఒక సీడు అప్పుడు సీడు తెచ్చినాం, వాళ్ళు ఇనక కొందరు వేరే సీడు పెడితే అవి కోసేసిర్రు ఊరు గ్రామ పెద్ద మనుషులు. అట్లా ఎప్పటి సంది సీడు పెడుతున్నాం, డెవలప్ అయినాం. ఆ సీడు తోటి ఐక్యతతోటి డెవలప్ అయినాం మేము.
అంటే మీరు పండించిన పంటలు మీరే సీడ్ ప్రాసెసింగ్ చేసి బయట రాష్ట్రాలకు, బయటి ప్రాంతాలకు అమ్ముతారా?
కొందరు అట్లా అమ్ముతున్నారు, ప్రాసెసింగ్ చేసి ఒక 30 ప్లాంట్లు చేసుకుంటా బయటకు అమ్ముతున్నారు.
అంటే ఇప్పుడు మిగతా రైతులకు మీకు డిఫరెన్స్ ఏమున్నది? అందరూ పంటలు వేస్తారు, అందరూ పత్తి వేస్తారు, అందరూ పసుపు వేస్తారు, వాళ్ళకి లాభాలు రావు. మళ్ళీ మీరు చూస్తే మీకు మంచి లాభాలు వస్తున్నారు నేను విన్నా.
అంటే కొన్ని టెక్నికల్ తోటలకు పోయినోడికి తెలుస్తుంది, ఏం పేనత్తున్నదే, పురుగత్తున్నదే, ఏ మందు కొట్టాలా అది చూసుకొని రైతు కొట్టిపిస్తాడు. అట్లా ఎక్కువ నష్టం కాదు మొదలు మొదలు కొడితే. అట్లా కూడా కొంత టెక్నికల్ తోటి డెవలప్ అవుతున్నాం.
ఏం పేరు అవి మనిషి?
నా పేరు పెరికీటి పెద్ద భూమన్న, Ankapur.
పెద్ద బొమ్మ. ఒక సంవత్సరానికి ఒక 10 లక్షల, 20 లక్షల, 7 లక్షల ఎంత హైయెస్ట్ పంట తీసినావు నీ వ్యవసాయ జీవిత చరిత్రలో?
అట్లా హయ్యెస్ట్ పంటలు ఏం తీయలే. హయ్యెస్ట్ పంటలు వ్యవసాయంలో వెళ్ళాయి, సాధారణంగా వెళ్ళాయి. ఇన్ని చేస్తూనే ఉన్నాయి. ఇప్పుడు మన తాత తరాల నుంచి 70 నుంచి చిన్నగా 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 డెవలప్ అయినాం. ఒక ఐకమత్యంగా ఉంటాం. ఐకమత్యము, పెద్ద మనుషులు ఒక మాట కట్టుబడి. మళ్ళీ ఈ ఊళ్ళో ఒక డెవలప్మెంట్ కమిటీ కూడా ఉన్నది. అన్ని కులాల వారీగా 25 కుటుంబాలకు ఒక మెంబర్స్ చొప్పున 30 మంది మెంబర్స్ ఉంటారు. మన ఊళ్ళో ఏ అవకతవకలు జరగకుండా మా ఒకటే కుటుంబం లాగా ఉండు, కలిసిమెలిసి ఉండు, మంచిగా ఉంటాం.
ఏ ఊరు పోయినా కానీ ఎలక్షన్లు వచ్చినాయంటే వీడు కాంగ్రెస్ అంటాడు, వాడు బీజేపీ అంటాడు, ఇంకోటి బీఆర్ఎస్ అంటాడు, నలుగురు కలబడతారు, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు. మళ్ళీ మీ ఊర్లో ఎట్లుంటుంది ఐకమత్యం? ఎలక్షన్లో ఐకమత్యం ఎట్లుంటుంది?
ఏ ఎలక్షన్ వచ్చిన దాకా మాట అంత ఇట్లనే ఉంటాం మేము. ఎక్కువ కూసురాడము, ఇట్లా లంచాలు తీసుకొని తాగుడు బీగుడు కొట్లాటలు ఏమి ఉండవు.
మీ ఐకమత్యం ఎవరు కోటేయాలి, ఏం కథ, ఎట్లా?
దాన్ని ఎటు ఎటు మనసుకు వచ్చిన వాడు దాన్ని వేసేస్తారు, అయిపోతుంది. <laughs> ఏమిటి ఆయన
ఆయన పార్టీ ఆయనదే, నాది నాకే, వాళ్ళది వాళ్ళదే. అందరం ఒక మళ్ళీ సంఘంలోకి వస్తే ఒకటి.
ఈ Ankapur గ్రామంలో మేము సీడ్ పండిస్తున్నాం కదా 30 సంవత్సరాల నుంచి కూడా. ఇది ఒక 6 రాష్ట్రాల మీద ఆధారపడినది. మన Nizamabad జిల్లాలో ఇది Ankapur అంటే ఒకటే కాదు, కానీ చుట్టుపక్కల అన్నీ కలిపి మన 6 రాష్ట్రాలకు పోతుంది. ఇదే సీడు గేదెల గడ్డి ఆవులకి అలుకుతాం సీడు, అలికి మేత తిందలి, దానికోసం పోతుంది. మేము పండించిన పంట కూడా పండిస్తే మా పెద్ద మనుషులు ఒకటి మెంబర్లు ఉంటారు 18 మంది, వ్యవసాయానికి సంబంధించిన వాళ్ళు, విత్తనాలు ఇచ్చి తీసుకున్నాడు. వాళ్ళు కూడా దీన్ని మన పంట కాపు కోతకు వచ్చినప్పుడు టెండర్ పెట్టుకుంటాం. వాళ్ళే వచ్చి టెండర్ పెడతారు కొయ్యక ముందే. అంటే ఎంత రేటు ఎంత అన్న దాని మీద అంత వాళ్ళ బాధ్యత ఉంటుంది. అన్నీ చేసి అట్లా కూడా ఇస్తాం. మరి మన రైతులే గోడౌన్సులు ఉన్నాయి, ఒక 10, 20, 30 గోడౌన్సులు సొంతం రైతులే పండించిన సీడ్ పండిస్తారు. వాళ్ళు కూడా పండిస్తారు, వాళ్ళే అందరికి ఇస్తారు. దాంతో కూడా కొంచెం డెవలప్ మంచిగా ఉంది.
కేసీఆర్ గవర్నమెంట్లో కేసీఆర్ ప్రతి సభ మీద రైతుల విషయం వస్తే Ankapur ప్రస్తావన తీసుకొచ్చేది. గవర్నమెంట్ నుంచి మీకు ఎట్లా సహకారం అందిందా, ఎట్లా?
సహకారం అంటే రాష్ట్రం అంతా ఎంత అనేది మాకు అంతే అండి. మాకు ఎక్కువ మందలే కానీ ఏ మందలే కానీ మాకు కూడా కొంచెం కుండ్లు కట్టించిండ్రు ఒకసారి. డిప్పులు కొంత కుండ్లు ఫస్ట్లో ఇచ్చిండ్రు, కొంతమందికి సబ్సిడీ మీద కుండ్లు ఇచ్చిండ్రు, కొన్ని కళ్ళాలు కూడా ఇచ్చిండ్రు.
ఇప్పుడు మీ వెనుక కనిపిస్తుంది గురుడి రెడ్డి కళ్యాణ మండపం Ankapur అని. గురుడి రెడ్డి అనేది సంఘమా?
సంఘం గురుడి రెడ్డి అని ఒక సంఘం, ఒక కేస్ట్ అన్నది రెడ్డి సంఘం అంటే దానికి 270 మంది కుటుంబాలు ఉంటాయి దాని మీద.
ఓకే. ఇప్పుడు ఇది ఊరంతా సంఘమా, ఒక వర్గం సంఘమా?
వర్గం సంఘం, ఊరంతా సంఘం వేరున్నది, డెవలప్మెంట్ కమిటీ.
ఒక వర్గం సంఘం.
ఈ రెడ్డి సంఘం ఉన్నది ఒకటి.
ఓకే. ఇప్పుడు బర్రె గడ్డి మోపు తీసుకురావాలన్నా కానీ కార్లో తీసుకొస్తారు, నిజమేనా?
ఇక బర్రెలు తీసేసినాం, బర్రెల మీద కార్లు మంది ఎక్కించుకెళ్తాం, లేబర్లు కానీ మీ ఇంటి వాళ్ళం కానీ అదే కార్ల మీద పోతాం. పొద్దున్న 6 గంటలకు దించేస్తాం, 11 గంటలకు తీసుకొస్తాం.
ఊళ్ళో కూడా కార్లో తీసుకుపోతారు.
కారు అది నడిచేపోలు ఉండదు, దాని దర్వాజ దగ్గరికి తీసుకుపోవాలి కారు, ఇంటికి పోతాం తీసుకుపోతాం అట్లా. కేసీఆర్ కూడా వచ్చిండు ఒకసారి, ఫస్ట్ పార్టీ పెట్టినప్పుడు వీడినే కూర్చున్నాడు, ఇట్లా 30-40 మందితోనే మాట్లాడిండు గీనే కొత్తగా ఆయన కూడా వచ్చిండు. రామారావు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు కూడా వచ్చింది. దీన్ని ఎక్కడైనా కానీ చికెన్ సెంటర్ పేరు బాగా తీసిండ్రు. హైదరాబాద్ పోతుంది, అమెరికా పోతుంది, మస్కట్ పోతుంది చికెన్ అంటని.
సార్, మీ ఊరు అభివృద్ధి ఎట్లా జరిగింది? మొదటి నుంచి ఎట్లా సాధ్యమైంది? ఎప్పుడు రాష్ట్ర స్థాయిలో కలెక్టర్లు కానీ ఏ ఏ అభివృద్ధి మీటింగ్ జరిగినా కానీ ఇక్కడికి తీసుకొస్తా పరిస్థితి ఏంటి అసలు?
ప్రతి ఒక్క పంట ఇంత డెవలప్ కావడానికి, ఊరంతా డెవలప్ కావాలంటే కూరగాయలు, తర్వాత ఈ వెజిటేబుల్స్, తర్వాత పెద్ద పెద్ద పంటలు అంటే వాణిజ్య పంటలు. వాణిజ్య పంటలతోటి బాగా డెవలప్ అయినాము. 1976లో ఈ ఆడమగ విత్తనాలు ఫస్ట్ అంకాపూరే ఇంట్రడ్యూస్ చేసింది మన తెలంగాణ ఆంధ్ర ఒక్కసారి ఉన్నప్పుడు. మా గ్రామాన్ని ఆదర్శంగా తీసుకొని అన్ని గ్రామాలు మాతోటి పోటీ పడుకుంటూ అట్లా వచ్చినాయి. ఏది చేసినా కానీ ఇప్పుడు వీడీసీ అని పెట్టినాం. వీడీసీ అంటే విలేజ్ డెవలప్మెంట్ కమిటీ. అదేంటంటే అన్ని కులాలు కలిసి ఇట్లా పెట్టుకున్నాం మేము. ఏది 1884లో మమ్మల్ని ఆదర్శంగా చూసి అన్ని గ్రామాలు ఇట్లా అయిపోయినాయి. ఏదైనా కానీ ముందు అంకాపూర్ను ఆదర్శంగా తీసుకుని అందరూ ఇట్లా చేసుకుంటా డెవలప్ కావాలని చెప్పేసి పక్క ఊళ్ళు కూడా పోటీ పడుతున్నాయి. కానీ మా లెక్క ఒక యూనిట్గా ఉండేటట్లేదు. ఇంత డెవలప్ కావడానికి మా ఊరంతా ఒక యూనిట్గా ఉండట్లా. హెల్తీ కాంపిటీషన్ ఒకటి చదువు మీద, తర్వాత ఒకటి వ్యవసాయం మీద, ఈ రెండింటి మీదనే కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. కానీ మనుషుల మీద ఈర్ష్య ద్వేషాలు లేవు. పోలీస్ స్టేషన్కు పోలీస్ కేసులు అసలు లేవు మా ఊర్లో.
4300 మంది ఓటర్లు ఉన్న ఈ గ్రామంలో ఒక్క పోలీస్ కేసు కూడా కాలే.
ఏదున్నా కానీ మా కుల సంఘాలలోనే ఇదైపోతుంది. 100 రూపాయలు వాళ్ళకి ఫీజు ఇస్తే వాళ్ళ కుల సంఘాలు కూర్చుండి ఇద్దరి వాదనలు విని ఎవరు తప్పు ఉంటే వాళ్ళది, డబ్బు ఉన్న వాళ్ళు తప్పు ఉన్నా కానీ తప్పే మాట్లాడతారు. అంటే డబ్బు ఉన్నది ఆయన అక్కడ తప్పు చేసినా కానీ ఒప్పు అన్న అట్లా ఉండదు. న్యాయంగా ఇదవుతుంది కాబట్టి ఇంత సక్సెస్గా నడుస్తుంది. 1984 దాకా మా రెడ్డి సంఘమే విలేజ్ అంతా ఒక తాటి మీద తీసుకొచ్చి ఇంత డెవలప్ తీసుకొచ్చింది. తర్వాత అన్ని కులాలు ఏం చేస్తారంటే అరే మేము సుఖ పెద్ద కప్తనం చేయొద్దు అది అంటే అప్పుడు మేము వీడీసీ అనేది విలేజ్ డెవలప్మెంట్ కమిటీ ఏర్పాటు చేసి 84లో అప్పుడు అన్ని కులాలకు ప్రాతినిధ్యం ఇచ్చినాం అనమాట. ఏమైనా చిన్న పంచాయతీలు ఉంటే ఏ కులంలో వాళ్ళు చూసుకుంటారు, రెండు కులాలకు సంబంధించి ఉంటే వీడిసికి వెళ్తారు. అట్లా అట్లా చేసుకొని మేము చేసుకుని మంచి న్యాయంగా తీర్మానం ఉంటుంది కాబట్టి ఈ సంఘాలు చెప్పినట్టు విని వాళ్ళు నడుచుకుంటున్నారు. లేకపోతే పోలీస్ స్టేషన్కి పోతే అన్ని ఉత్త పైసలు ఖర్చు పెట్టుకున్నది ఎందుకు అని చెప్పేసి ఆలోచనతోటి ఇది ఉన్నది. ఇంకోటి ఏంటంటే పంటలు పండియాలనుకుంటే క్రాప్ రొటేషన్ క్రాప్ ఉండాలి, పంటల మార్పిడి విధానం ఉండాలా, నాణ్యత లోపించకుండా చెరువు మట్టి వేయడం 2 సంవత్సరాలకు ఒకసారి, 3 సంవత్సరాలకు ఒకసారి, తర్వాత పశువులు ఎరువు వేస్తే దిగుబడి కొంచెం పెరుగుతుంది, డిసీజ్ రాదు, తర్వాత దిగుబడి పెరుగుతుంది. కాబట్టి ఇట్లా పంటల మార్పిడి చేసుకుంటూ ఇట్లా ఇట్లా మా వాళ్ళు విధానం అంతా చూసుకుంటూ అది చేస్తున్నారు. అప్పుడు 2014లో కేసీఆర్ గారు Ankapur అంతా ముందుకు 86లో వచ్చిండే తను ఎమ్మెల్యే ఉన్నప్పుడు Ankapur Ankapur అని చెప్పేసి తన సీఎం అయినాక మొట్టమొదటిసారి విలేజ్లో అంకాపూర్లో పెట్టిండు. అంకాపూర్లో పెట్టేసి మాకు కొన్ని కొన్ని కోరికలు కోరినాము. మన స్టోరేజ్ ట్యాంకులు ఇంతగా చూసినాం కదా మనం, స్టోరేజ్ ట్యాంకులు ఒకటి, మన తర్వాత డ్రిప్ అని, అవి స్టోరేజ్ ట్యాంకులు ఏమో మనకు 50% సబ్సిడీ ఇచ్చిండు. ఈ డ్రిప్ అనేది ఒక 90% ఇట్లా ఎస్సీలకు అయితే ఫుల్ ఇచ్చేసారు. అట్లా మాకు కొన్ని అది చేసిండ్రు, మత్స్య సహకారం చేసిండ్రు. ఇంకోటి ఏంటంటే మా దగ్గర కలిసికట్టు రైతు లోపల ఎంతో 100 1000 గజాల లోపల ఉంటే వాళ్ళకు మొదట ఉన్నాయన ఖచ్చితంగా భూమి ఇవ్వాలి. భూమి ఇవ్వకపోతే మా సంఘంలోకి వచ్చి తిప్పి ఇప్పిస్తారు. అది ఎందుకంటే మార్కెట్ రేట్ కంటే డబ్బులు ఇస్తారు. అది ఇప్పుడు 1,00,000 రూపాయలు అంటే 2 లక్షలు ఇప్పిస్తారు. అట్లా ఖచ్చితంగా ఇవ్వాలి. ప్రతి ఫీల్డ్కు 4 వీలర్ పోతుంది మా దగ్గర. అట్లా సూట్లు అట్లా చేయించుకున్నాం. నాకు నేను బోరైతే నా ఒక ఫుల్ పడ్డది అనుకో, పక్క అయినా నేనైతే అని చెప్పేసి ఆయన హద్దుకు 5 గజాల లోపటి 5 గజాల లోపల హద్దు వేసుకోవాలి. ఆ ఒడ్డు పక్కన వేసుకోవడానికి ఇది అట్లా అట్లా డిసైడ్ చేసింది. ఇవన్నీ న్యాయంగా నడుస్తున్నాయి కాబట్టి ఇంత కట్టుబిడ్డతో పనిచేస్తున్నాం. మా లెక్క ఎన్నో ఊళ్ళు పోటీ పడుతున్నాయి కానీ ఎవరు తట్టుకుంటలేరు. అలా ఊళ్ళో క్లాసెస్ లెక్క ఉంటాయి. ఇక్కడ మా దగ్గర ఏంటంటే ఎలక్షన్ అప్పుడే నీ పార్టీ నా పార్టీ అంటారు. తర్వాత అన్నదమ్ములకెళ్ళనే ఓట్ల కోసం తిరిగినప్పుడు కూడా దగ్గర పొద్దుకోగానే పార్టీ చేసుకుంటారు, కోటి చెప్పుకొని ఇద్దరు కూర్చుంటారు. అరే నేను నాకు ఇన్ని నీ మీద గిన్ని ఓట్లు ఎక్క చేసుకుంటాను, నీకు ఇన్ని చేసుకుంటాను, ఫ్రెండ్లీగానే అనమాట. అంతే, కక్షలు అనేది లేవు మా దగ్గర. అది ఉంటే మాకు ఇంత డెవలప్ అయినాం. మనుషులు ఏ ఊర్లో అయినా కానీ కక్షలు కానీ పార్టీల పరంగా అనేది ఈర్ష్యా దేశాలు ఉంటే మాత్రం ఆ ఊరు డెవలప్ కాదు, వాళ్ళు బాగుపడరు.
ఇప్పుడు మీ ఊరు ఇంట్లో డెవలప్ అయింది కదా, మీ ఊర్లో ఇందిరమ్మ ఇల్లు రాలేదని, కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలని కోరిన పేదలు ఉన్నారా? అట్లాంటి పరిస్థితి ఉందా ఈ ఊర్లో?
ఉన్నాయి ఉన్నాయి అంటే ఆల్రెడీ నడుస్తున్నాయి కొన్ని. బాగా సగం దాకా కట్టడి అయిపోయింది. అంతకుముందే మా మాజీ సర్పంచ్ జీ రాజన్న గారు 3 కాలనీలు ఏర్పాటు చేసిండు. ఎస్సీ బీసీ ఆ రోడ్డు మీద అన్ని కొంచెం 3 కాలనీలు ఏర్పాటు చేసిండు. ఇక తర్వాత మన కేసీఆర్ వచ్చినప్పుడు డబుల్ బెడ్ల గురించి నడుతున్నది. అది ఇప్పటికి నడుతున్నది, కంప్లీట్ కాలేదు అది.
ఓకే, ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు అయితే అంత ఏకగ్రీవం నడుస్తుందా లేకుంటే ఎన్నికలు నిర్వహిస్తారా ఇక్కడ ఈ గ్రామంలో?
ఒక 2-3 టర్ములు ఏకగ్రీవంగా అయింది. తర్వాత అంతా కాంపిటీషన్ ఎలక్షన్ ఉంటుంది.
అంటే గ్రామ పంచాయతీ మిగులు బడ్జెట్ ఉంటుందా? ప్రభుత్వం నుంచి వచ్చే ఫండ్స్తోనా లేకుంటే మీ గ్రామానికి సంబంధించి ఏమైనా ఫండ్ ఉంటుందా? ఎట్లా?
గ్రామానికి వచ్చే ఫండ్ అంతా మా వీడీసీ చూసుకుంటారు సార్. అది మార్కెట్దే కానీ తర్వాత ఏదైనా కానీ. మళ్ళీ ఈ రెండు వీడీసీను గ్రామ పంచాయతీ రెండు కలిసి ఊరు డెవలప్మెంట్ ఎక్కడ అవసరం ఉన్నామని జాజ్ చేసుకుంటూ కూర్చుంటారు. ఇద్దరు కలిసి పని చేసుకుంటారు. ఆ గవర్నమెంట్ ఫండ్ గవర్నమెంట్ వాళ్ళు యూజ్ చేసుకొని డ్రైనేజీలు అవి నల్లలు కానీ అవన్నీ చూసుకుంటారు. కానీ వీటిని మాత్రం రెండు ఇంకేమైనా అవసరం అనుకుంటే వీడీసీను తర్వాత గ్రామ పంచాయతీ ఇద్దరు కలిసి పనిచేస్తున్నారు. మా గ్రామ పంచాయతీ ఆఫీసు 1984లో 20 లక్షలు పెట్టి మా విలేజ్ ఫండ్ తోటి మేము సొంతంగా కట్టుకున్నాం, గవర్నమెంట్ని ఆశించకుండా. 1984లో నలుగురు మినిస్టర్లు వచ్చారు Ankapur ఇనాగ్రేషన్. తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు సీసీ రోడ్లు కట్ చేసినారు. వాళ్ళు 12 ఇస్తే మేము వాళ్ళు ఏం చేస్తున్నారు ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళ ఏదైతే ఎక్కువైతే ఏదో పెట్టుకున్నారో వాళ్ళు ఆ రైతు ఆ ఇంటి ముందటైనా పెట్టుకుంటాడు అన్నమాట. గవర్నమెంట్ ఇచ్చిన 12 ఫీట్లే, మరి అన్నీ 18 ఫీట్లు 20 ఫీట్లు ఇట్లా ఉంటాయి. ఏదైనా సహకరించుకుంటే అన్నీ అయితే, సహకరించుకోకపోతేనే కావు. అది ఉన్నది కాబట్టి మాకు ఇంత డెవలప్ అయినాం.
మొత్తానికి Ankapur రైతుల ఆదర్శ గ్రామం విజయగాథ, ఇక్కడ రైతుల విజయ రహస్యం. కెమెరామెన్ సాయితో కరుణాకర్, Ankapur.